ఇది మీ పాత నగ, ఇదిగో మీ కొత్త నగ. మీ పాత నగలిస్తే చాలు, దీనిపైన నయా పైసా ఇవ్వాల్సిన పనిలేదు. ఈ మ్యాజిక్ మీ లలితలో మాత్రమే. లలిత అడ్వాన్స్ ప్లాన్.
నమస్తే సార్.
నమస్తే.
ఎలా ఉన్నారు?
Fine fine good.
Sir, ఈ మధ్య కాలంలో అయితే చాలా మంది మన వ్యూవర్స్ అడుగుతున్న క్వశ్చన్స్ అండ్ చాలా మంది ఫేస్ చేస్తున్న ప్రాబ్లం కూడా, heart attack అన్నది అసలు ఎందుకు వస్తుంది సార్? చాలా మంది పెద్దవాళ్ళలో హార్ట్ స్ట్రో హార్ట్ ప్రాబ్లమ్స్ వచ్చేస్తున్నాయి, సో అందువల్ల heart attack వస్తుంది అనుకోవచ్చు. మరీ చిన్న పిల్లలు కూడా heart attack ఏంటి సార్? మొన్న లాస్ట్ వన్ మంత్ కింద ఒక ఆర్టికల్ అయితే చూశాను, స్కూల్ పిల్లవాడు సెకండ్ క్లాస్ చదువుతున్నాడు, టీచర్తో ఇంగ్లీష్ క్లాస్ సంథింగ్ జరుగుతుంది, కూర్చున్నాడు, రాస్తూ రాస్తూ పడిపోయాడు సార్ అబ్బాయి, heart attack అని అంటున్నారు ఏమైనా అంటే. పిల్లలు ఏం చేస్తారు సార్? చాలా చిన్న పిల్లలు, వాళ్ళు ఇంకా లైఫ్ కూడా ఏం చూడలేదు. సో అలాంటి వాళ్ళకి heart attack అనేది ఎందుకు వస్తుంది అసలు?
అంటే నార్మల్గా ఏం జరుగుతుంది అంటే అక్కడ జెనెటికలీ మన బాడీకి కొన్ని ప్రాబ్లమ్స్ వస్తాయి అన్నమాట.
అవును సార్.
సో జెనెటికలీ వచ్చే ప్రాబ్లమ్స్ అయితే that may be heart attack, even maybe diabetes or maybe some other problems రావచ్చు, ఈవెన్ స్కిన్ డిజీజెస్ కూడా రావచ్చు.
ఓకే.
సో జెనెటికలీ ఇట్లా రావడం అవకాశం ఉంది. అండ్ జెనెటికలీ మనం చూస్తే వాళ్ళకు సపోజ్ వాళ్ళ పేరెంట్స్కు ఉన్న అలవాటు కానీ, వాళ్ళ పేరెంట్స్ కానీ లేకపోతే ఫోర్ ఫాదర్ కానీ ఎలాంటి వాళ్ళకు కొన్ని ప్రాబ్లమ్స్ ఉంటే that will transmit to the child. Okay, whenever it is coming to the pregnancy, so ప్రెగ్నెన్సీలో ఉన్నప్పుడు again it will transmit to the child. So ఎలాంటి వాళ్ళకు కూడా జరగడం అవకాశం ఉంది.
okay.
So it is very common. Okay, but only thing is that if there is a problem, there is a solution. So we have to think of the solutions. Problems వచ్చేసింది, మనం ఏం చేయాలి? ఓకే, అండ్ ఇప్పుడు రీసెంట్గా మనం చూస్తే actually most of the young youngsters, most of the middle aged people, they are dying with the heart attack.
Yes sir.
The ratio has increased like anything and it is uh, become one of the biggest problem in present generation.
Yes sir.
That too uh, especially after COVID. Covid తర్వాత నుంచి ఇది స్టార్ట్ అయిందనమాట.
అవును సార్.
అండ్ ఎక్కువ మంది చనిపోతున్నారు. సో మనం చూడాల్సింది అక్కడ ఏంటంటే like life style. Okay, so life style మనం సరిగా చేస్తే ఏమవుతుందంటే we can reverse this heart attack. మనకు కంప్లీట్గా మనం రివర్స్ చేయొచ్చు. heart attack వస్తున్నాయి అంటే there are some reasons behind that. ఆ రీజన్కు మనం సరిగా చేయాలి.
ఓకే.
సో దానిలో కొన్ని రీజన్స్ ఇప్పుడు మీకు చెప్తాను. So which I have seen in my practice స్పెషలీగా.
okay.
So one basic reason is the obesity.
Obesity.
Yes. So people who are highly obese, like uh, they are into one hundred thirty kilograms, one hundred fifty kilograms weight. So such kind of people also has come.
ఓహో!
Yes. So they also come for treatment. So ఎలాంటి వాళ్ళకు కూడా మంచి ట్రీట్మెంట్స్ ఉన్నాయి. So they can rectify the problems right from the beginning. వాళ్ళ ట్రీట్మెంట్ స్టార్ట్ చేశారంటే వాళ్ళ ప్రాబ్లమ్స్ అన్నీ తగ్గుతాయి. ఈవెన్ ఒబేసిటీ కూడా వాళ్ళకి తగ్గుతుంది అనమాట.
అవును సార్.
Okay, there are some natural medicines with me and that could be done.
okay.
So ఏమవుతుంది అక్కడ, స్పెషల్గా నార్మల్ లైఫ్ స్టైల్కు మనం వచ్చేస్తే, if you don't think of obesity, normal life స్టైల్కు మీరు రండి. అక్కడ వచ్చి చూస్తే ఏమవుతుందంటే నార్మల్గా కొలెస్ట్రాల్ పెరగడం వల్ల మనకు heart attack రావచ్చు.
కొలెస్ట్రాల్ పెరగడం వల్ల కూడా heart attack.
ఎస్, ట్రైగ్లిసరైడ్ మన శరీరంలో పెరిగిపోతే దానివల్ల కూడా మనకు హార్ట్ heart attack రావచ్చు. ఓకే, హోమోసిస్టిన్లో ఇన్కేస్ డిఫరెన్స్ వస్తే దానిలో కూడా వాళ్ళకు దానివల్ల కూడా వాళ్ళకు heart attack రావచ్చు.
ఓకే. Okay.
Okay, and there may be some other problems like something like they are into depression, otherwise they are into some sort of major complications like maybe diabetes or maybe cancers. ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నా సరే కూడా వాళ్ళకు heart attack రావచ్చు.
ఓహ్!
So there are various reasons, but very specific and very common reason nowadays is the high B P and higher level of cholesterol, higher level of triglyceride.
Yes sir.
Okay, and next option is the diabetes. Even diabetes ఉన్న వాళ్ళకు కూడా heart attack వస్తుంది అనమాట.
డయాబెటీస్‌తో వాళ్ళు కూడా heart attack వస్తుంది.
ఎస్ ఎస్ సో మనం అక్కడ చూడాల్సిన విషయం ఏంటంటే how to control it. Okay, so that's most important thing. మనం అక్కడ ఈ first will start from the cholesterol. Okay, ఈ కొలెస్ట్రాల్ మనకు యాక్చువల్లీ మన శరీరంలో ఎక్కడి నుంచి వస్తుంది మనం చూడాలి.
Okay sir.
ఓకే, సో మన బాడీలో బాడీలో ఉన్న కెపాసిటీ, బాడీకు ఉన్న మెకానిజం ఎట్లా ఉంది అంటే automatically it prepares the cholesterol in the body.
అవును సార్. Yes sir.
Even you are suppose you are eating rice, okay, లేకపోతే మీరు చపాతి తింటున్నారు, నార్మల్ చపాతి, పుల్కా, Okay, even rice తిన్నా సరే కూడా కొలెస్ట్రాల్ మనకు తయారవుతుంది.
Okay.
ఈవెన్ మనం చపాతీ తిన్నా కూడా మనకు మన బాడీలో కొలెస్ట్రాల్ తయారవుతుంది. So yes, even if you are eating some other items, ప్రతి ఒక్క ఐటమ్స్ నుంచి మనకు కొలెస్ట్రాల్ మన బాడీలో తయారవడం అవకాశం ఉంది.
Rice వల్ల కూడా కొలెస్ట్రాల్ ఉంటుందా sir? రైస్ వల్ల షుగర్ వస్తుంది అంటారు, కొంచెం స్వీట్నెస్ ఉంటుంది కాబట్టి దానివల్ల కొలెస్ట్రాల్ కూడా వస్తుంది.
యా, కొలెస్ట్రాల్ కూడా తయారవుతుంది. So that is number one.
Okay.
Okay, apart from that, suppose if you think of oil, okay, so ఆయిల్కు medicinal dictionary ప్రకారంగా there is a name, so that is called triglyceride. So that triglyceride is the medicinal name of the oil.
Okay, tri in the sense మూడు.
అవును.
ఓకే, అండ్ గ్లైసరాల్ నుంచి మనకు కొన్ని కంపౌండ్స్ వస్తుంది కాబట్టి that is called triglyceride.
Okay.
So this is very specifically there is name was prepared for the oil. So ఈ ట్రైగ్లిసరైడ్ మన శరీరంలో ఎప్పుడైనా సరే బాగా పెరిగిపోయిందంటే the person will get heart attack, they will get the blockage, heart blockage will be there.
Okay.
Okay, so ఆ ట్రైగ్లిసరైడ్ మనం ప్రాక్టికల్గా మనం చూస్తే, సపోజ్ మీరు డైలీ బేసిస్లో కర్రీ చేస్తున్నారు, ఫ్రై చేస్తున్నారు, ఏదో ఒకటి తాళం వేస్తున్నారు. Okay, you see back side of your stove, అక్కడ వాల్కు అంటుకొని పోతుంది కొన్ని ఆయిల్ చిట్ట అట్లా పడితే అక్కడ ఏంటంటే మన మ- అన్ని ఆయిల్ స్పాట్స్ అన్ని వచ్చేస్తాయి.
అవును.
And suppose if you are not cleaning on daily basis, suppose మీరు ఒక నెల మీరు మానేసండి, క్లీన్ చేయొద్దు.
ఓకే.
ఓకే, వన్ మంత్ తర్వాత మీరు చూడండి.
మురికి మురికిగా అయిపోద్ది కదా సార్ గోడలు?
మురికి మురికి అయిపోతాయి. బట్ ఈవెన్ మీరు నార్మల్ గా ఒక బట్టలు తీసుకెళ్ళి అవద్దు.
క్లీన్ చేద్దామన్నా కూడా క్లీన్ అవ్వదు అసలు.
So the same thing happens in our body also.
Okay.
So ఎప్పుడైనా సరే మనం ఈ ఆయిల్ తింటున్నాం. సో ఆయిల్ ద్వారా ఏమవుతుందంటే మనకు హార్ట్లు జనరల్గా త్రీ ట్యూబ్స్ ఉంటాయి. ఓకే, సో త్రీ ట్యూబ్స్లో ఎక్కడైనా సరే ఒక tube in case higher percentage of block వచ్చేసిందంటే, బ్లాకేజ్ అయిపోయిందంటే, he may get heart attack.
Okay.
Okay, so that is one of the basic reason. And cholesterol మనకు ఇన్ కేస్ బాగా పెరిగిందంటే దానివల్ల కూడా మనకు heart attack రావడం అవకాశం ఉంది. దీనిలో చూడాల్సింది మనం ఏంటంటే కొలెస్ట్రాల్ మనకు దేని నుంచి వస్తుంది? It's very interesting thing.
Yes.
Okay, so we are getting higher level of cholesterol from all sort of animal food. Animal food in the sense mutton, chicken and eggs and even Fishes and uh, even uh, pork and beef, all these items.
Fishes.
Okay, higher level of cholesterol we are getting from this.
Yes Sir.
Okay, so ఈ ఐటమ్స్ అన్ని మనం అవాయిడ్ చేయాలి.
ఓకే.
ఓకే, అండ్ దానివల్ల ఏమవుతుందంటే ఈ కొలెస్ట్రాల్ బాగా పెరిగిపోతే మనకు బ్లాకేజ్ కూడా మన ట్యూబ్లు పెరిగిపోతుంది అనమాట. బ్లాకేజ్ ఎప్పుడైనా సరే బాగా పెరిగిపోయిందంటే, సో అప్పుడు then we get pain. మనకు చెస్ట్ పెయిన్ వచ్చిందంటే మనం again we are rushing to the hospital. హాస్పిటల్కి వెళ్తే డాక్టర్ ఈసీజీ చేస్తారు and doctor will check about other test. కొన్ని బ్లడ్ టెస్ట్ చేస్తారు, కొలెస్ట్రాల్ కూడా టెస్ట్ చేస్తారు. ఇది అన్నీ చూసిన తర్వాత, so if he suspect that you are having that sort of blockage in the tube, అప్పుడు ఏం చేస్తారంటే they will do angiogram.
Okay.
Okay, so angiogram చేసిన తర్వాత అక్కడ ఏమవుతుందంటే ఆటోమేటికలీ వాళ్ళకు తెలిసిపోతుంది, like this much of percentage you have blockage, ఎంత పర్సంటేజ్ ఉంది అని వాళ్ళకు తెలుస్తుంది అనమాట.
అవును సార్.
తెలిస్తే accordingly they'll tell you like మీకు అంత పర్సంటేజ్ బ్లాకేజ్ ఉంది, సో ఈ బ్లాకేజ్కు మనం తీయాలంటే we have to put a stent. లేకపోతే suppose blockage is very high, so let us around eighty eighty five percent blockage వచ్చేసిందంటే then ఖచ్చితంగా they will suggest you for bypass surgery.
Okay.
Yes, because they will tell you like ఈ బైపాస్ సర్జరీ మీరు చేయకపోతే anything may happen, any time anything may happen, he may get heart attack. Okay, so that sort of word will come.
Yes.
Then అప్పుడు ఏమవుతుందంటే the patient ఎవరికైనా heart attack వచ్చింది అనుకోండి, వాళ్ళకు ఇంకా ఆ టెన్షన్ పడతారు అనమాట, బాగా టెన్షన్ వచ్చేస్తాయి.
అవును సార్.
ఆ టెన్షన్ పడితే అరే నేను ఎప్పుడైనా ఏదైనా కావచ్చు నాకు, ఓకే డబ్బులు పోయినా పోనీ, let us
negative అన్నది ఎక్కువ ఎక్కువ అయిపోతూ ఉంటారు వాళ్ళు.
yes. So they have a that sort of fear fear develop అవుతుంది. అండ్ దానివల్ల ఈవెన్ ఫియర్ డెవలప్ అయితే కూడా దానివల్ల కూడా మనకు కొలెస్ట్రాల్ పెరగడం అవకాశం ఉంది, ఇంకో పెరుగుతాయి. సపోజ్ మీకు ఎయిటీ ఫైవ్ పర్సెంట్ మీకు బ్లాకేజ్ ఉంది, ఇంకో ఆ టైంలో ఫియర్ వల్ల వాళ్ళకు బాగా కొలెస్ట్రాల్ పెరిగిపోయిందంటే ఈవెన్ అక్కడ వాళ్ళకు నైంటీ పర్సెంట్ హండ్రెడ్ పర్సెంట్ కూడా అవడం అవకాశం ఉంది. అండ్ హండ్రెడ్ పర్సెంట్ బ్లాకేజ్ వచ్చేస్తే it will be like death.
అవును సార్. Death.
ఎప్పుడైనా హండ్రెడ్ పర్సెంట్ బ్లాకేజ్ వచ్చేసిందంటే so he may die any time, any time he may get attack అట్లా.
Yes sir.
So it will not even take one one moment one moment కూడా టైం ఉండదు అనమాట. ఆ టైంలో వాళ్ళు చనిపోవచ్చు. So because it is so dangerous, మనం ఫస్ట్ థింగ్ ఏంటంటే పేషెంట్స్కు ఎవరికైనా సరే బ్లాకేజ్ బాగా పెరిగిపోయిందని చెప్పారంటే doctor, we should not be hurry about that. The reason ఏంటి నేను చెప్తున్నా మీకు. రీజన్ ఏంటంటే జనరల్గా if you think of childhood life, చిన్న పిల్లల నుంచి up to twenty years that is the growing stage actually.
Yes.
ఆ టైంలో మనం పెరుగుతాం. సో పెరుగు పెరుగుతున్నప్పుడు జనరల్లీ మనకు హైట్ పెరుగుతుంది అనమాట. ఎప్పుడు వరకు? ట్వంటీ ఇయర్స్ ఏజ్ వరకు.
అవును సార్.
సో ఆ టైంలో మీరు ఎంత ఆయిల్ తిన్నా, మీరు ఎంత ఘీ ఐటమ్స్ తిన్నా, లేకపోతే నాన్ వెజ్ తిన్నా, nothing will happen. It will be materialize automatically in the body and మీకు ఆ గ్రోత్కి అది యూజ్ అవుతుంది అన్నమాట. ఓకే, సో అక్కడ స్టోరేజ్ ఉండదు కొలెస్ట్రాల్. ఓకేనా? సో అది అప్పటికప్పుడు మెటీరియలైజ్ అయిపోతుంది. Okay, but once you are coming to twenty twenty తర్వాత ఏమవుతుందంటే మనకు ఆటోమేటికలీ ఆ పొడుగుగా ఉన్న గ్రోత్ ఆటోమేటికలీ అక్కడ స్టాప్ అయిపోతుంది.
ఓకే.
అప్పుడు మన బాడీలో అగైన్ హైట్ పెరగదు ట్వంటీ ఇయర్స్ తర్వాత.
అవును సార్.
అప్పుడు మనం ఎలా పెరుగుతాం అంటే విల్ అంటే వర్టికలీ
వెయిట్ గెయిన్ అవుతాము.
సారీ వర్టికల్ కాకుండా మనం హారిజంటల్గా పెరగడం మొదలు పెడతాం అప్పుడు, ఓకేనా?
హ్మ్.
సో లావు అవడం మొదలు పెడతాం ట్వంటీ ఇయర్స్ నుంచి.
వస్తుంది. హ్మ్.
అండ్ అప్పటి నుంచి మన శరీరంలో కొలెస్ట్రాల్ పెరగడం మొదలు పెడతాయి, కొలెస్ట్రాల్ జనరేట్ అవ్వడం మొదలు పెడతాయి.
చేంజెస్ వస్తున్నాయి. హ్మ్. హ్మ్.
ఓకే, అప్పటి వరకు ఉండవు వాళ్ళకి.
ఓకే. హ్మ్.
Actually after twenty years of age suppose ఒకరికి కొలెస్ట్రాల్ పెరగడం మొదలుపెట్టింది, అండ్ let us సే వాళ్ళకు సెవెంటీ ఇయర్స్లో సెవెంటీ ఇయర్స్ ఆఫ్ ఏజ్లో వాళ్ళకు heart attack వచ్చింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
heart attack వచ్చిన తర్వాత వాళ్ళు హాస్పిటల్కి వెళ్ళారు. హాస్పిటల్కి వెళ్తే అక్కడ డాక్టర్ ఏం చెప్పారంటే, you have around ninety percent blockage, okay, లేకపోతే ఎయిటీ ఫైవ్ పర్సెంట్ బ్లాకేజ్, లేకపోతే ఎయిటీ పర్సెంట్ సపోజ్ చెప్పారు అనుకోండి.
oh! హ్మ్.
సో అక్కడ ఏమైందంటే ట్వంటీ ఇయర్స్ నుంచి వాళ్ళ ఏజ్ ఎంత ఉంది, సెవెంటీ ఉంది.
హ్మ్.
So twenty years to seventy years, okay, ఎంత అయింది చెప్పండి?
okay.
Twenty to seventy, it is around fifty years.
హ్మ్.
Okay, so fifty ఇయర్స్లో వాళ్ళకు ఎయిటీ పర్సెంట్ బ్లాకేజ్ పెరిగింది.
హ్మ్.
ఓకే, Because first twenty ఇయర్స్లో వాళ్ళకు పెరగలేదు, సో నెక్స్ట్ ఫిఫ్టీ ఇయర్స్లో వాళ్ళకు పెరిగింది.
అవును సార్. హ్మ్. హ్మ్.
సో సెవెంటీకి వచ్చేసరికి వాళ్ళకు అటాక్ వచ్చింది.
హ్మ్.
సో ఆ విధానంగా చూస్తే suppose he has got let us say around eighty percent అని డాక్టర్ చెప్పారు.
హ్మ్.
ఓకే, సో ఎయిటీ పర్సెంట్ చెప్తే అక్కడ ఏమవుతుందంటే మీకు లైక్ పర్ యానుమ్ మనం వన్ ఇయర్కు ఎంత పెరిగిందంటే మీరు దాని నుంచి క్యాల్కులేషన్ చేయొచ్చు ఈజీగా.
హ్మ్. ఓకే.
ఓకే, చాలా easily.
హ్మ్.
So let us say around average ఒక per annum two years sorry two percent పెరిగితే ఒక ఫిఫ్టీ ఇయర్స్లో వాళ్ళకు ఎంత వచ్చింది అనమాట.
హ్మ్. హ్మ్.
ఓకే, ఫిఫ్టీ ఇయర్స్లో యాక్చువల్లీ హండ్రెడ్ పర్సెంట్ వచ్చేస్తాయి, బట్ నేను యావరేజ్గా చెప్పాను అనమాట.
హ్మ్.
Maybe one plus one plus percentage వాళ్ళకు ఇయర్లీ పెరుగుతుంది అనమాట.
okay. హుహు.
Okay, so one plus percentage వాళ్ళకు ఇయర్లీ పెరిగితే that means వాళ్ళకు ఫిఫ్టీ ఇయర్స్ పట్టింది వాళ్ళకు heart attack రావడానికి.
okay. హ్మ్.
అండ్ అంత హయ్యర్ లెవెల్లో కొలెస్ట్రాల్ వాళ్ళ బాడీలో పెరిగితేనే అప్పుడు మాత్రం ఏమవుతుందంటే it is going to get attack.
హుహు.
Means whenever it is going to get more than ninety five percent or hundred పర్సెంట్కు వచ్చేసిందంటే అప్పుడు మాత్రం అటాక్ వచ్చేస్తుంది అని మనం చెప్పొచ్చు.
హ్మ్. హుహు.
ఓకే, బట్ అక్కడ క్వశ్చన్ మార్క్ ఏంటంటే సపోజ్ ఒకరికి ఎయిటీ పర్సెంట్ ఉంది బ్లాకేజ్, ఎయిటీ పర్సెంట్ ఉన్నప్పుడు డాక్టర్ చెప్పేశారు that we have to go for bypass surgery, otherwise ఎప్పుడైనా ఏదైనా కావచ్చు అని చెప్పేశారు.
హ్మ్. హ్మ్.
ఓకే, సో ఇక్కడ క్వశ్చన్ మార్క్ ఏంటంటే లైక్ మనం అక్కడ ఆలోచన చేయాలి.
అవును సార్.
ఏం ఆలోచన చేయాలంటే when twenty years నుంచి మనకు కొలెస్ట్రాల్ పెరగడం మొదలుపెట్టింది అండ్
హ్మ్.
మనకు let us say around twenty years నుంచి ఫిఫ్టీ సిక్స్టీ ఇయర్స్ మీరు తీసుకోండి. ఎంత అయింది? ఫార్టీ ఇయర్స్ అయింది అక్కడ. ఓకేనా? ఫార్టీ ఇయర్స్ గ్యాప్ వచ్చింది. ఫార్టీ ఇయర్స్లో సపోజ్ ఒకరికి ఎయిటీ పర్సెంట్ వచ్చేసింది.
అవును సార్.
ఎయిటీ పర్సెంట్ అంటే పర్ అన్నం టూ పర్సెంట్ పెరిగింది వాళ్ళకి. ఓకే, సో మనకు ఇంకో గ్యాప్ కూడా ఉంది మనకు. That means another twenty percent మనకు గ్యాప్ ఉంది.
okay.
ఆ ట్వంటీ పర్సెంట్ మనకు పెరగడానికి definitely it will take much time, because yearly only two percent పెరుగుతుంది. దానికి కంగారు అంతా కంగారు పడడానికి ఏమో అవసరం అవసరం లేదు అసలు.
ఓకే.
ఓకేనా? బట్ ఇప్పుడు జనాలు ఎట్లా ఉన్నారంటే, అరే heart attack వచ్చేసింది, డాక్టర్ చెప్పారు ఏంటంటే ఎయిటీ పర్సెంట్ బ్లాకేజ్ ఉంది, చేయించుకోండి, సర్జరీ చేయించుకోండి అని చెప్తున్నారు. But it's not at all required. ఒకరు ఈవెన్ ఎయిటీ పర్సెంట్ కాదు, నైంటీ పర్సెంట్ బ్లాకేజ్ ఉన్నా సరే కూడా if he's going to change the life style, వాళ్ళ లైఫ్ స్టైల్ మార్చేశారంటే అప్పటి నుంచి వాళ్ళకు ఈ ఉన్న బ్లాకేజ్ కూడా టోటల్గా క్లీన్ అవడం మొదలు పెడతాయి.
ఓకే.
ఓకే, ఉన్న హార్ట్ బ్లాకేజ్ వాళ్ళకు తగ్గిపోవడం హండ్రెడ్ పర్సెంట్ తగ్గిపోవడం అవకాశం ఉంది.
ఓకే.
Okay, that is one of the way.
Okay.
Another way is next option is the medicine. There are certain natural medicines, natural tips also is there.
Yes sir.
So if they follow that, even దాని ద్వారా కూడా వాళ్ళకు తగ్గడం అవకాశం ఉంది. బట్ ప్రొవైడెడ్ ఏంటంటే they have to come to the natural life style and they have to avoid all those items which I'm telling. Okay, ఒకటి ఏం చెప్పానంటే నాన్ వెజ్ ఐటమ్స్ కంప్లీట్గా అవాయిడ్ చేయాలి.
Yes sir. ఓకే.
అండ్ మనకు న్యాచురల్ యా న్యాచురల్ ఫ్రూట్స్ అని తినాలి.
Natural fruits అన్ని తినాలన్నారు.
But oil oil is the main source. Okay,
Oil వల్లే కొలెస్ట్రాల్, ఆ కొలెస్ట్రాల్ వల్లే heart attack అన్నది వస్తుంది అంటున్నారు.
ఆయిల్ వల్ల కొలెస్ట్రాల్ కాదు, ఆయిల్ వల్ల కొలెస్ట్రాల్ కాదు, ఆయిల్ వల్ల ట్రైగ్లిసరైడ్ పెరుగుతాయి మనకి.
ఒబేసిటీస్ ఇవన్నీ.
Okay, But cholesterol పెరుగుతుంది మనకు purely from the non veg, from purely from the animal proteins.
Try yes sir. Okay.
Okay, so ఆ అనిమల్ ప్రోటీన్స్ కంప్లీట్గా మనం అవాయిడ్ చేయాలి. అనిమల్ ప్రోటీన్లో మనకు all sort of non veg items, apart from that even milk also is coming under animal protein. So milk కూడా మనం అవాయిడ్ చేయాలి. అండ్ ఇన్ కేస్ ఎప్పుడైనా సరే మీకు తాగాలని అనిపిస్తే ఎప్పుడో ఒకసారి మీరు తాగొచ్చు. బట్ ఎట్లా అంటే మీరు బాయిల్ చేసిన తర్వాత అక్కడ మనకు పైన ఒక లేయర్ వస్తుంది కదా, మలాయి వచ్చేస్తుంది కదా, మిగడ, ఆ మిగడ మనం తీసేయాలి.
మీగడ వస్తుంది. అవును సార్. ఓకే.
తీసేసి మీరు తాగితే okay. And that should be the pure milk, like pure cow milk అయితే that is somewhat better for the body.
Okay.
Or else it is not required at all. అది టోటల్గా ఆపేయడం మంచిది. ఓకే, సో ఈ ఐటమ్స్ అన్ని ఆపేసి వాళ్ళ డైలీ బేసిస్లో వన్ అవర్ ఎక్సర్సైజ్ చేయడం, డైలీ బేసిస్లో అట్లీస్ట్ వన్ అవర్ ఒకరు ఎక్సర్సైజ్ చేయాలి.
ఓకే.
అండ్ దాంతో బట్టి న్యాచురల్ ఫుడ్ వాళ్ళు తీసుకోవాలి.
అవును సార్.
న్యాచురల్ ఫుడ్ తప్పటి కొన్ని టిప్స్ కూడా చెప్తాను. సో వాళ్ళ అది కూడా తీసుకోవాలన్నమాట. So first thing they have to think of fruits intake.
Okay.
If they are taking fruits on daily basis as per their body weight, as I told you in the last episode.
Yes sir.
So like అప్పుడు డయాబెటీస్ ఎపిసోడ్లో మనం డిస్కస్ చేసాం కదా.
అవును sir.
So like that only, suppose their body weight is fifty kg and if they are suppose taking five hundred gram fruits in a day, so that is also very much help. Okay, and they have to avoid such kind of food, oily food and all.
Okay.
Okay, and oil, generally if you think of oil, oil has got very higher level of triglyceride. That is the reason we may get attack anytime. Okay, so అందుకే డాక్టర్స్ చెప్తారు ఏంటంటే ట్రైగ్లిసరైడ్ బాగా పెరిగి పెరిగిపోయింది, సో మీరు ఏం చేయాలంటే you should stop it, లేకపోతే మీరు తగ్గించి తినండి అని చెప్తారు.
Okay. Yes.
అండ్ కొంతమంది నాకు ఏం అడుగుతారంటే, సార్ ఘీ ఘీ అయితే ఆయిల్ కాదు కదా, ఘీ అయితే మేము తినొచ్చు కదా అని చెప్తారు.
Okay.
ఓకే, బట్ ఘీ ఆల్సో దేన్ని నుంచి తయారైంది మీరు చెప్పండి? మిల్క్ నుంచి, మిల్క్ నుంచి తయారవుతుంది.
ఇదే మిల్క్ నుంచి. Yes sir.
Okay, so milk నుంచి తయారవుతుంది కాబట్టి ghee also has got both actually, they are actually double ధమాకా అనమాట.
మొత్తం డైరీ ప్రోడక్ట్స్ కదా సార్.
వాళ్ళకు వాళ్ళకు ఏమవుతుందంటే వాళ్ళకు ట్రైగ్లిసరైడ్ పెరుగుతాయి, ఈవెన్ వాళ్ళకు కొలెస్ట్రాల్ కూడా పెరుగుతాయి ఘీ ద్వారా.
అవును సార్.
ఇప్పుడు కొంతమంది బ్రాహ్మిన్స్ వస్తారు నా దగ్గరికి. So they say sir we are every day ఒక ఒక రెండు చెంచా ఘీ లేకపోతే మేము తినలేము, మాకు చిన్నప్పటి నుంచి అలవాటు, మాది ట్రెడిషనల్లీ అది మాకు ఉంది, మేము ఘీలు నష్టం ఏం లేదు కదా, మీరు ఆయిల్ పరంగా చెప్తున్నారు బట్ ఘీలు నష్టం ఏం లేదు. బట్ ఇప్పుడు యాక్చువల్లీ ఘీ పరంగా మనం చూస్తే యాక్చువల్లీ డబల్ డిసడ్వాంటేజ్ అనమాట దానిలో.
డబల్.
అందుకని ఎస్, సో అందుకని ఘీ కూడా మనం లిమిటేషన్లో తీసుకుంటే ఓకే, ఎప్పుడో ఒకసారి మీరు తీసుకుంటే నో ప్రాబ్లం. బట్ డైలీ బేసిస్లో తింటే కూడా దానివల్ల కూడా మనకు హండ్రెడ్ టు హండ్రెడ్ పర్సెంట్ మనకు అగైన్ కొలెస్ట్రాల్ పెరగడం అవకాశం ఉంది. And if you think of one spoon of oil or one spoon of ghee, you take anything, దాని నుంచి ఈవెన్ మనకు క్యాలరీ కన్జంప్షన్ కూడా చాలా హైగా జరుగుతుంది అనమాట. Okay, so that calories also increase the blood sugar level in the body.
okay.
Calorie వల్ల మనం హై క్యాలరీ మనం తీసుకుంటే బ్లడ్ షుగర్ లెవెల్ కూడా పెరుగుతుంది.
అవును సార్. అవును sir, పెరుగుతుంది.
And just if you think of one spoon, one teaspoon of oil, ఒక్క టీ స్పూన్ మీరు తీసుకోండి, దానిలో let us say around five grams, five grams ఉంటే ఈవెన్ ఈచ్ గ్రామ్స్కు మనం క్యాల్కులేషన్ చేస్తే around nine calories we are getting from each one one gram oil నుంచి మనకు నైన్ క్యాలరీస్ వస్తుంది. So even one teaspoon మీరు తీసుకుంటే దానిలో ఫైవ్ గ్రామ్స్ వచ్చింది. ఆ ఫైవ్ గ్రామ్స్లో five into nine around forty five calories we are getting from one teaspoon oil.
Forty five calories.
And nowadays People are using like anything. అంటే పైన మొత్తం ఆయిల్ లేయర్స్ ఉంటుంది, లేకపోతే మటన్ చికెన్ వాళ్ళు తయారు చేశారంటే ఎక్కువ ఆయిల్ లేకపోతే అది టేస్ట్ రాదని చెప్పడం.
అవును సార్.
ఓకే, సో ఆ టైప్ కూడా చెప్తారనమాట. So that is totally wrong. That means ఎంత ఆయిల్ వాళ్ళు తింటే అంత ట్రైగ్లిసరైడ్ వాళ్ళకు పెరగడం అవకాశం ఉంది, అంత బ్లాకేజ్ లెవెల్ కూడా ఇంక్రీజ్ అవడం అవకాశం ఉంది. సో అది ఎంత మినిమైజ్ చేసి మనం తీసుకుంటే అంత మంచిది. అండ్ నా అడ్వైస్ ప్రకారంగా అయితే actually we must use cold press oil.
Okay.
Cold press oil is the best thing.
Cold pressed oil.
Otherwise గానుగా నూనె కూడా తీసుకోవచ్చు. ఓకే, ఈ టైప్ ఆయిల్ మనం వాడవచ్చు, but we should not go for refined oil.
Okay.
Refined ఆయిల్లో మనకు ట్రాన్స్ఫాట్ చాలా ఎక్కువ ఉంటుంది అన్నమాట. Highly trans fat available in the refined oil. Refined oil ఎప్పుడైనా సరే మనం వాడితే హండ్రెడ్ పర్సెంట్ మనకు ట్రాన్స్ఫాట్ ద్వారా మనకు బ్లాకేజ్ హైలీ పెరగడం అవకాశం ఉంది. అండ్ ఆ బ్లాకేజ్ మనకు లాస్ట్కు will get heart attack due to that higher level of blockage.
Okay.
So ఇది టోటల్ సెనారియో అనమాట దీనిలో. అండ్ మనకు heart attack కంప్లీట్గా మనం అవాయిడ్ చేయాలి, లేకపోతే ఉన్న బ్లాకేజ్ మనకు కంప్లీట్గా తగ్గిపోవాలి అని అనుకుంటే we have to avoid oil, we have to avoid all the non veg items, we have to avoid all the milk made items.
అవును sir.
Okay, and we must do one hour exercise in a day.
Okay.
Okay, and uh, there is another tips, uh, that is the last thing which I'm going to tell you.
Yes.
Like uh, cinnamon powder, మనకు యా దాల్చిన చెక్క పౌడర్ ఉంటుంది కదా.
దాల్చిన చెక్క.
సో ఆ powder if you are consuming two spoons a day, like morning one spoon and evening one spoon, along with half glass of hot water. Hot వాటర్లో మీరు కలిపేసి డైలీ బేసిస్లో రెండు పూటలు మీరు తాగారంటే, ఎంటీ స్టమక్లో తాగాలి అది.
ఓకే.
ఓకే, సో రెండు పూటలు ఒకరు తాగారంటే if the cholesterol is very high, otherwise వాళ్ళకు blockage percentage is very high, అది కూడా ఇమ్మీడియట్లీ వాళ్ళకు తగ్గడం మొదలు పెడతాయి.
Okay.
But provided they must come to this life style. ఈ లైఫ్ స్టైల్కి వచ్చి వాళ్ళ ఇది అన్ని చేస్తే వాళ్ళకి తగ్గుతుంది. Apart from that I have a good medicine, one single medicine I give, that will open the blockage.
Okay.
ఎవరికైనా సరే బ్లాకేజ్ ఎక్కువ ఉంది, లేకపోతే కొలెస్ట్రాల్ లెవెల్ చాలా హై, వాళ్ళు ఎంత మెడిసిన్ వాడినా వాళ్ళకి తగ్గడం లేదు. So I have some specific medicines that is also natural, and దాని ద్వారా కూడా వాళ్ళకు తగ్గడం అవకాశం ఉంది.
Okay.
They can contact me on my mobile number and they can come to my clinic. Okay, yeah
Okay. Thank you so much sir. చాలా మంచి ఇన్ఫర్మేషన్ అయితే ఇచ్చారు మీరు మాకు హార్ట్ అటాక్కి సంబంధించి.
yeah.
So ఇంకెందుకు వ్యూవర్స్, మరిన్ని వీడియోస్తో మీ ముందుకు వస్తాం. And keep watching Qube T V. Bye bye. Signing off me anchor Fatima.
ఇది మీ పాత నగ, ఇదిగో మీ కొత్త నగ. పాత నగకు సమానమైన బరువుకు ఐదు నుంచి పదకొండు నెలల్లో కొత్త డిజైన్లో నగలు తీసుకోండి. మీ పాత నగలిస్తే చాలు, దీనిపైన నయా పైసా ఇవ్వాల్సిన పనిలేదు. ఈ మ్యాజిక్ మీ లలితలో మాత్రమే. లలిత అడ్వాన్స్ ప్లాన్.